అందరికీ నమస్కారం అండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ వీడియో అనుకుంటాను, ఎందుకంటే మనందరూ కూడా మాట్లాడుకోవాలి. జగనన్న అభిమానులు మొత్తము, జగనన్న ఫ్యామిలీ మొత్తము ఖచ్చితంగా ఈ విషయాల మీద చర్చించుకోవాలి. జస్ట్ కొంచెం వీడియో పెద్దదైనప్పటికీ కూడా అంశాలు మాత్రం చాలా క్లియర్గా ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియో అయితే అందరికీ చేరాలని నేను ఆశిస్తాను. మీ వంతు బాధ్యతగా సరే మీరు లైక్లు ఇస్తారా, మరి మెసేజ్ చేస్తారా, మీ యొక్క ఆలోచనలు పంచుకుంటారో ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆలోచనల్ని కామెంట్ రూపంగా తెలియజేయండి. కొంచెం లెంత్ ఎక్కువైనా దయచేసి క్షమించండి, ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుతున్నాం కాబట్టి. దశాబ్దాల కాలంగా, కొన్ని దశాబ్దాల కాలంగా అని చెప్పొచ్చు, కొన్ని దశాబ్దాల కాలంగా వైఎస్ అనే రెండు అక్షరాలని ఈ యొక్క సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ పదే పదే టార్గెట్ చేస్తున్నారు. నేటికి కూడా ఆయన ఐదేండ్లు పదవిలో ఉన్నా టార్గెట్ చేస్తున్నాడు, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నా టార్గెట్ చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా టార్గెట్ చేశారు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా నీకు అర్హత లేదు అని వాళ్ళు చెప్పినా కూడా అయినా టార్గెట్ చేస్తూనే ఉన్నారు. కారణం ఏంటి అంటే దశాబ్దాల కాలంగా మీరు చేసిన, మీరు జనాలకు ఏదైతే ఒక పాయిజన్ని ఇంజెక్ట్ చేసి వదిలేశారో అది మీకు ఇప్పుడు పనికొచ్చింది కదా. మీరు అనుకున్నది ఇప్పుడు సాధించారు. మరి ఇప్పటి నుంచి కంటిన్యూషన్ చేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి టార్గెట్ పెట్టుకొని మళ్ళీ మేము అనుకున్నది సాధించాలి అనే ఒక ధోరణికి మీరు వెళుతూ మళ్ళీ ఒక అబద్ధాన్ని, ఖచ్చితంగా ఈడ చెప్తా, ఒక అబద్ధానికి జీవం పోస్తూ సజీవంగా ఉంచే ప్రయత్నము మీ ఛానల్స్ చేస్తున్నాయి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. చాలా క్లియర్గా ఎప్పుడు కూడా ఏ ఒక్క మీడియా ఛానల్ అయినా ప్రజల సమస్యల మీద ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ప్రభుత్వము ఏ తప్పిదాలు చేసిందో అవి స్పష్టంగా ఆధారాల ఆధారాలతో సహా ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ఉన్న ఈ యొక్క మీడియా ఛానల్స్, ఈ సెక్షన్ ఆఫ్ మీడియా ఛానల్స్ ఈరోజు కొంతమంది మేధావుల ముసుగులో ఉన్న కొంతమందిని అపాయింట్ చేసుకొని వాళ్ళకు జీతాలు ఇచ్చి మరీ అపాయింట్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే టార్గెట్ చేస్తున్నారు అని అంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు అని వాళ్ళు ఇప్పటి నుంచే మరి మొదలు పెట్టేసినట్టు ఉన్నారు వీళ్ళొక డిబేట్ల ద్వారా. ఖచ్చితంగా పౌర సంఘాలు కానీ ఈ ప్రజా సంఘాలు అంటారు కదా, వీళ్ళు కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోండి. మీకు నిజంగానే ఎందుకునంటే జనాలకు ఈ విధంగా పాయిజన్ని ఇంజెక్ట్ చేసి జనాలను భయభ్రాంతులకు గురి చేసేసి, మానసిక ఆందోళనకు గురి చేసేసి వీళ్ళు ఒక విధంగా సంఘ విద్రోహ శక్తుల్లాగా వీళ్ళు ఏమ అరాచకాన్ని పెంచి పోషిస్తున్నారని చెప్పవచ్చు. ఒక మనిషి మీద నిత్యము ద్వేషాన్ని పెంచి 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 రేపు ఆ మనిషిని ఎవరైనా చూస్తే, జనాల్లోకి ఆ మనిషి వస్తే ఆ మనిషిని అంతమొందించే విధంగా వీళ్ళ యొక్క మాటలు జనాలని ప్రేరేపిస్తున్నాయి అనేది వాస్తవమా కాదా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన ఇన్సిడెంట్స్ కూడా అయ్యే కారణం. మళ్ళీ దాన్ని కూడా తీసుకొని వచ్చి వీళ్ళ ఛానల్లో వేసి అది డ్రామా అని చెప్పేసి వీళ్ళే మళ్ళీ దాని మీద ఒక డిబేట్లు కొనసాగిస్తారు. వీళ్ళు గతంలో ఏం చెప్పారు? అభివృద్ధే జరగలేదు అని చెప్పారు. అసలు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధే లేదని చెప్పేసి వీళ్ళు మాట్లాడిన మాటలకు ఈ రోజు ఒక్క ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అభివృద్ధి జరగలేదు అంటే మరి ఈ రోజు మీరు ఇన్ని సంక్షేమ పథకాలన్నీ గాలి కొదిలేసి ఇప్పుడు ఏదైతే వాహనమిత్ర ఇంటి దగ్గరకు వచ్చి స్టోర్ బియ్యము అందిస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇంటి ముందరకే వచ్చేది స్టోర్ బియ్యాలు, ఇప్పుడు అది రద్దు చేసేశారు. వాలంటరీ వ్యవస్థను ఫేడ్ అవుట్ చేసేశారు. సూపర్ సిక్స్ల గురించి అసలు ఆలోచనే లేదు. ఇంకా ఈయనది ఒక సపరేట్ ఉంది, పవన్ కళ్యాణ్ గారిది ఏది షణ్ముఖ వ్యూహమా ఏదో, అది దాని గురించి లేదు. క్యాబినెట్ లో మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు ఈ సూపర్ సిక్స్లు ఎప్పటి నుంచి అమలు చేస్తున్నాం అనేది ఏది లేకోకుండా ఒక్కటే ఒకటి మీరు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది ఏంటి అంటే నాలుగు వేల పెన్షన్. ఈ పింఛన్ ఎక్కడిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఏర్పాటు చేయబడ్డ కార్యాలయాలు, సచివాలయాల్లోనే ఇస్తున్నారు. మరి ఆడ అది అభివృద్ధిగా మీకు కనపడతలేదా? అక్కడే కదా మీరు ఈరోజు జూలై ఫస్ట్ కు నాలుగు వేలు ఇవ్వబోతున్నారు. మరి అది ఆ సన్ అవి సచివాలయాలు కనపడతలేవా? మరి సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నారు. ఈ ఇప్పుడు మొన్నంతా సెక్యూరిటీ గురించి ఎంత హై సెక్యూరిటీ, తొమ్మిది వందల తొంభై ఏంది తొమ్మిది వందల చిల్లర ఉన్నారంట జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ. ఆ లెక్కన ఎత్తుకుంటే ఆయన పేర్ని నాని గారు ఆల్రెడీ చెప్పారు, ఒక ముఖ్యమంత్రికి ఎంత సెక్యూరిటీ అనేది అలర్ట్ చేస్తారో అంతే ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే గనక ఈ మధ్యన కొన్ని దాడులు జరిగినాయి. ఈ దాడులు జరగడం చేత ఇంకొంచెం ఎక్కువ సెక్యూరిటీ పెంచారు. మరి వాళ్లకు బాబు గారికి, ఆ దేవాన్షికి, వాళ్ళ భార్యకు, వాళ్ళ ఇంటి ముందర ఎంత ముందర వాళ్ళ ఇంటి ముందర ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు బేరీజ్ చేసుకోండి, లెక్కలు చూసుకోండి. అలాగే ఏదైతే ప్యాలెస్లు అంటున్నారో ఆ ప్యాలెస్లు కూడా వచ్చి చూడండి, మీకు అర్థమవుతుంది అని అని చెప్పేసి ఆయన ఒక స్పష్టత ఇచ్చారు. వీళ్ళు దాని గురించి లేదు. వీళ్ళు ఏదైతే అనుకున్నారో ఈరోజు జగన్ టార్గెట్, జగన్ అది చేశాడు ఇది చేశాడు, వీళ్ళు ఇక్కడ ఈ ఇక్కడ వీళ్ళు వేసిన ఏదైతే వాదనలు కానీ ఛాలెంజ్తో కానీ ప్రజల సమస్యలతో కానీ వీళ్ళు వీళ్ళకి అస్సలు పనే లేదు. వీళ్ళు అనుకున్నది ఏంటి? జగన్ అవినీతి పరుడు, జగన్ సైకో, జగన్ తుక్లకు, జగన్ విధ్వంస పాలన, జగన్ దోచేశాడు, జగన్ దాచేసేసాడు, కంటైనర్లు తీసుకొని పారిపోయాడు. ఎందుకంటే వీళ్ళ దీంట్లో అపాయింట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా మేధావులు, ఒకప్పుడు మనం చూసేటోళ్ళం అనమాట.
ఒక డిబేట్ కొనసాగితే హెల్దీ చర్చ అనేది ఉండేది. ఆ డిబేట్లకి ఎవరు వచ్చేటోళ్ళు అంటే రాజకీయాల పట్ల అనుభవం ఉన్న సీనియర్స్ వచ్చేటోళ్ళు, సీనియర్ జర్నలిస్టులు వచ్చేటోళ్ళు. వీళ్ళొచ్చి ఆ యొక్క మీడియా ఛానల్స్లో కూర్చొని రాష్ట్ర భవిష్యత్తు గురించి, ప్రజల భవిష్యత్తు గురించి, పేదరికం గురించి వాళ్ళు స్పష్టంగా మాట్లాడితే ప్రజలకు కూడా చాలా నీట్గా అర్థమయ్యేది, ఒక అవగాహన ఉండేది ప్రజలకు. వీళ్లకు వీళ్ళు ప్రజలకు కూడా ఒక అవగాహన ఇస్తున్నాడు. ఏ విధంగా ఇస్తున్నాడంటే రెచ్చగొట్టే విధంగా, ప్రేరేపించే విధంగా, ఆ ఎదుటి మనిషిని వీళ్ళు ఎవరైతే టార్గెట్ చేసినారో ఆ ఎదుటి మనిషిని చంపే విధంగా వీళ్ళ మాటలు, వీళ్ళ చేతలు, వీళ్ళ కుట్రలు ఉన్నాయంటే ఇంకా ఏం మాట్లాడాలి? వీళ్ళ రెండు పేపర్స్లోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఆర్టికల్ వస్తుంది, వ్యతిరేక ఆర్టికల్. వీళ్ళే వేస్తారు ఆర్టికల్ పేపర్లో. సరే, పేపర్లో వేసామా, ప్రజలకు చేరిందా? సరే చేరిందని అంతటితో వదులుతారా? అదే పేపర్ని తీసుకొని వస్తారు. అపాయింట్ చేసుకోబడ్డా అంటే జీతాలు ఇచ్చి పెట్టుకుంటారు కదా ఈ యొక్క మేధావి ముసుగులో ఉన్న తుక్లకల్ని, సైకోల్ని, దరిద్రుల్ని, సంఘ విద్రోహ శక్తుల్ని తీసుకొని వచ్చి వాళ్ళ ఛానల్లో కూర్చోబెట్టి, ఇప్పుడు వాళ్ళ ఛానళ్ళు తీరు కూడా, వేష భాష తీరు కూడా మారినాయి. వే వేషం మారింది, భాష మారింది, ఇంటీరియర్ కూడా మారిపోయింది ఆ ఛానల్. మీరు ఒకసారి గమనిస్తే వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి జీతాలు ఇచ్చి వాళ్ళకు ఓపికన్నంత వరకు ఏదైతే ఈ మీడియాలో, ఈ ప్రెస్ మీడియాలో వచ్చిందో, పేపర్లో వచ్చిందో, వీళ్ళు వేసిన ఆర్టికల్నే అక్కడ మళ్ళీ వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అది మూడు రోజులు కంటిన్యూషన్ చర్చ కొనసాగిస్తూనే ఉంటారు, నిత్యము నిత్యము విషం చిమ్మడానికి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూనే ఈ మూడు రోజులు వీళ్ళ ఓపిక ఉన్నంత వరకు ఆ చర్చని ఇంకా మీరు చూడండి, ఆ ఛానల్స్ కొనసాగిస్తూనే ఉంటారు. ఈ మధ్యకాలంలో ఒక నివేదిక, నిజంగా జగనన్న మీకే చెప్తున్నా, ఈ నివేదిక మీకు చాలా బాగా యాప్ట్ అవుతుంది. నిజంగానే ఎప్పుడు కూడా పేదరికం అనేది ఒక డాక్యుమెంటరీ సినిమా లాగానే ఉండాలి. నేర్చుకోండి మీరు కూడా. ఈరోజు మీ ఓటమికి ఇది కూడా ఒక కారణమే నేను అనుకుంటాను పర్సనల్గా. ఆ నివేదిక ఏదంటే గనక వర వరల్డ్ ఈక్వాలిటీ ల్యాబ్ అనేసి వరల్డ్ ఈక్వాలిటీ ల్యాబ్ అనేసి ఒక సంస్థ ఒక నివేదిక విడుదల చేసింది. ఈ నివేదిక చూసిన తర్వాతన ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి యాప్ట్ అవుతుంది అనుకున్నా. ఆయన చే ఏదైతే పేదలు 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 అన్నారో ఖచ్చితంగా ఈరోజు పేదలు అన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సార్ పిచ్చోడైనాడు, అవినీతి పరుడైనాడు, వెర్రోడైనాడు, ఈరోజు అవమానాలు పాలవుతున్నాడు, అవహేళనకు గురవుతున్నాడు అనేసి ఈ రోజు అనిపించింది నాకు ఆ నివేదిక చూసిన తర్వాత. ఆ నివేదిక సారాంశం, ఆ నివేదిక ఏం చెప్తుంది అని అంటే గనక, రాష్ట్రంలో తీసుకున్న దేశంలో తీసుకున్న ఫిఫ్టీ పర్సెంట్ సంపద అగ్రవర్ణాల దగ్గర కేంద్రీకృతమైంది. అంటే fifty percent amount number one అగ్రకులాలు ఏవైతే ఉంటాయో వీళ్ళ దగ్గరే కేంద్రీకృతమైంది. పేదవాడు గురించి కానీ ఏమంటారు సగటు మధ్యతరగతి కుటుంబాల గురించి దగ్గర ఒక్క చిలిగవ్వ కూడా లేదు. ఈ అమౌంట్ ఎవరి దగ్గర అయితే కేంద్రీకృతం అయ్యిందో ఈరోజు మీరు చూడొచ్చు, ఆ ఛానల్స్ వాళ్ళవే ఉంటాయి. ఖచ్చితంగా సంస్థలు, ఒక సంస్థను రన్ చేస్తారు వీళ్ళు. ఈ సంస్థల్లో నుంచి పుట్టుకొచ్చినవి ఈ ఛానల్స్. వాళ్ళకు ఛానల్స్ ఉంటాయి, వ్యవస్థలు వాళ్ళ చేతుల్లో ఉంటాయి. వాళ్ళు చెప్పిందే వేదము, వాళ్ళు చెప్పిందే శాసనం. ప్రజలు కూడా అంత బాగా అట్రాక్ట్ అవుతారు వాళ్ళ మాటలకు. ఖచ్చితంగా ఆ విధంగా ప్రజలని ఆకట్టుకుంటారు వాళ్ళ మాటలతో, చేతలతో. ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి తీసుకున్న దేశ స్థాయి వరకు కూడా పేదరికానికి ఎవరైనా అండగా నిలబడ్డారనుకోండి, ఒకరు వచ్చి ఒక లీడర్గా ఉన్న వ్యక్తి, అరే ఈ చాలా పేదవాడు, ఈ ఈయనకు కావాల్సిన ఏమంటారంటే సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఈయన అప్డేట్ అవ్వడానికి మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఈ ఒక స్థాయికి ఈ పేదరికం నుంచి బయటపడతాడో అని ఈ లీడర్ నిత్యము పోరాడుతూ ఉంటాడో, ఈ లీడరే వెర్రోడో పిచ్చోడు. ఇక్కడ దరిద్రం ఏంటి తెలుసా, ఈ పేదవాడు వెళ్ళి ఆ పెత్తందారుల చేతుల్లోనే బానిస అయిపోయి, ఎందుకంటే అక్కడ డబ్బు కేంద్రీకృతమై ఉంది. ఈ డబ్బు కేంద్రీకృతం కావడం వల్ల ఆ యొక్క పెత్తందారుడు ఈ పేదవాడిని ఏదో ఒక ఆశ చూపి ఈయన కొనేసి ఉంటాడు. ఇంతవరకు ఈ పేదవాడి తరపు నుంచి పోరాడింటాడు కదా లీడరు, ఈ లీడర్నే ఈ పేదవాడే మన బతుకులు మారుతాయి, మన యొక్క తలరాతలు మారుతాయి, మన భవిష్యత్తు చాలా ఏమంటారు చాలా మంచిగా ఉంటుంది అని గతంలో ఉండే ఆలోచనలు ఈ యొక్క పెత్తందారులు చంపేసేసి వాడిని ఏదో ఒక వీక్నెస్ పెట్టి వాడిని బ్రెయిన్ మార్చేసేసి ఈ యొక్క లీడర్ మీదకే మళ్ళీ అదే పేదవాడిని యుద్ధానికి పంపిస్తారు. అది మాటల యుద్ధం కావచ్చు, లేకపోతే ఇదో ఈ ఓటు ద్వారా కూడా కావచ్చు. ఎప్పుడు కూడా పేదరికం ఒక డాక్యుమెంటరీ సినిమా మాత్రమే, అది మనం అసలు ప్రాక్టికల్గా చేయకూడదు. ఈ యొక్క ఏమంటారు సమాజంలో, ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఎవరైనా పేదల పక్షాన నిలబడితే ఖచ్చితంగా ఆ వాడు పిచ్చోడే పిచ్చోడే. ఆ విధంగా ఈ యొక్క పెత్తందారుల చేతిలో ఉన్న వ్యవస్థలు, ఈ యొక్క సంస్థలు మళ్ళీ పేదవాడినే ప్రయోగించే తీరు, మళ్ళీ అండగా నిలబడ్డ లీడర్ మీదకి పేదవాడినే మళ్ళా ప్రయోగించే తీరు, విరుద్ధంగా వ్యతిరేకంగా, ఇవన్నీ కూడా చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. పేదవాడు ఎప్పుడు కూడా పెత్తందారి చేతిలో ఓడిపోతూనే ఉన్నాడు. నీకున్న వీక్నెస్ మీద వాడు దెబ్బ కొట్టి నీ వీక్నెస్ ను వాడు యూజ్ చేసుకొని ఏదైతే నీకు అండగా ఉన్నదే ఒక కొండని తొలగించే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాబోయే రోజులు ఖచ్చితంగా అర్థమవుతుంది. మీరు ఇప్పుడు చేస్తున్నది ఏంటి అంటే, పాలిచ్చే ఆవుని కానలకు పంపి బర్రెని తెచ్చి కట్టేసుకున్నారు. బర్రెగొడ్డు అంటారు కదా, బర్రెగొడ్డుని తెచ్చి ఇంటి ముందర కట్టేసుకున్నట్టుంది మీ యొక్క విధానాలు. ఇప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు పక్కకు పోయినప్పటికీ కూడా ప్రజలకు ఒక ఆరు నెలల పాటు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ పేద ప్రజలకు ముఖ్యంగా తర్వాత కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఆ రోజు మీకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. విషం చిమ్మే వాళ్ళు ఏ మేరకైనా విషం చిమ్మగలరు. ఎందుకంటే పెత్తందారులు మీరు. ఒక లీడర్ని అవమానించగలరు, ఒక లీడర్ క్యారెక్టర్ అసాసినేట్ చేయగలరు, ఒక లీడర్ని ఏ విధంగా మీరు ర్యాగింగ్ చేయగలరో చేయగలరు. కానీ కాకపోతే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత ఏమంటారంటే కింద కొట్టాలని చూస్తే అంత ఎత్తుకు మళ్ళా లేసే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఫార్టీ పర్సెంట్ ప్రజలు సపోర్ట్ ఆయనకు ఉంది. ఆ ఆ ఫార్టీ పర్సెంట్ కూడా మీరు లాక్కోవాలనే ఒక ఆలోచనతో ఇటువంటి డిబేట్లు పెడుతున్నారనేసి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరు మూడు పార్టీలు ఏకమై కూటమిని వస్తే ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ మీకు ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉంది. అక్కడ ఉన్నది కూడా ఏమంటారంటే స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఒక పార్టీ, అలాగనే ఏమంటారు సినిమా రంగు పూసుకున్న పార్టీ ఒకటి. అంటే సినిమా రంగు అంటే ఇంకా మీకు అర్థమై ఉంటుంది, ఆ యొక్క అభిమానుల చేత ఏర్పాటు కాబడ్డది. ఇంకొక పార్టీ అంటే పెత్తందారుల పార్టీ, ఇంకో పార్టీ వచ్చి పెత్తందారుల పార్టీ, ఎన్ఆర్ఐల పార్టీ అని చెప్పవచ్చు, మేధావుల పార్టీ అని చెప్పవచ్చు. అంటే కుట్ర, కుళ్ళు, కుయుక్తులు ఈ మూడు ఏకమయ్యి ప్రజలను మభ్యపెట్టి మీరు తీసుకున్నదంతా కేవలం ఫార్టీ సిక్స్ పర్సెంట్ మీ బతుకులకు వచ్చిండేది. ఒక్కడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిండేది ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్. అంటే ప్రజలు ఎంత నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని అనేది ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు మళ్ళా భయపడుతున్నారు, ఏ విధంగా మళ్ళా బ్యాక్ అవుతాడో, మళ్ళీ గాన బౌన్స్ బ్యాక్ అయినాడు అనుకో జగన్మోహన్ రెడ్డి గారు, అది ఏ విధంగా అవుతాడో అనేది మీకు ఒక క్లారిటీ లేదు మీ బతుకులకు. కాబట్టే మీరు తర్జన భర్జనలు పడిపోయేసేసి ఇక ఏమంటారంటే మీ ఫ్రస్ట్రేషన్ని ఈ విధంగా చూపించుకుంటున్నారేమో. మీడియా ముందు కూర్చొని కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులని, పిచ్చి తుక్కులకుల్ని, సైకోలని తీసుకొని వచ్చి అడుగు కూర్చోబెట్టి ఇక ఇటువంటి డిబేట్లే. నిజంగా మీ ఛానల్లో ఎవరైతే డిబేట్ అని వస్తాడో వాడు ఖచ్చితంగా సైకో అయినా ఉంటాడు, లేకపోతే తుక్లకైనా ఉంటాడు, లేదంటే ప్రజలని ప్రజాస్వామ్యాన్ని విధ్వంసం చేసే విధంగా, అంటే విధ్వంసాలకు ఈ దారుణాలకు పురిగొల్పే విధంగా వాడి మాటలు ఉంటాయంటే ఖచ్చితంగా వాడు ఒక ఏమంటారంటే ఇంకా టెర్రరిస్ట్ అనేది వాడకూడదేమో ఆ యొక్క పదము, అంతకంటే ఘోరంగా ఇంజెక్ట్ చేయడానికి వస్తాడు వీడు. అటువంటి దరిద్రులే ఆ ఛానల్లో కూర్చుంటారు. ఇది మాత్రం వాస్తవం అని తెలియజేస్తూ, అండ్ ఈ వీడియో మీద మీ యొక్క కామెంట్స్ తెలియజేయండి. డెఫినెట్గా చూస్తున్నాను మీ కామెంట్స్ని. ఒకరోజు మీకోసం సపరేట్గా వీడియోస్ చేసి మీ కామెంట్స్కి నేను ఖచ్చితంగా ఒక రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు కొంచెం క్షమించండి, దయతో ఇవ్వలేకపోతున్నాను. ఇట్స్ ఓకేనండి. Thanks అండి, thanks.